Hi friends, welcome to our channel. Rythu Bharosa పథకం సాయానికి కావాల్సిన ఇవే, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు షేర్ చేయండి. రైతు భరోసా పథకం అమలుకు చేయడానికి సంబంధించిన మార్గదర్శకాలను తెలంగాణ ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. గతంలో మాదిరిగానే పంట పెట్టుబడి సాయం నిధులు పక్కదారి పట్టకుండా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని పక్కగా అమలు చేయడం కోసం ప్రణాళికలు రూపొందించింది. జనవరి ఇరవై ఆరవ తేదీన రిపబ్లిక్ డే రోజున రైతు భరోసాకు నిధులు రైతులకు అందించడానికి శుభముహూర్తం పెట్టింది. ఇక వ్యవసాయ యో యోగ్యమైన భూములకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. రైతు భరోసా అమల్లో ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతాయని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. తాజాగా వ్యవసాయ శాఖ అందించిన గణాంకాల ప్రకారం వర్షాకాలంలో ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల ఎకరాలకు పంట సాగు అయినట్లు నివేదిక ఆధారంగా గుర్తించింది. దాదాపు మూడు లక్షల ఎకరాల పై భూములు సాగు యోగ్యం కాదని తేల్చిన వాటికి సర్వే నెంబర్లు కూడా బ్లాక్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు నుంచి అందిస్తున్న రైతు భరోసా వ్యవసాయ పెట్టుబడి సహాయం పథకం యాసంగి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎకరా ఎకరాలకు రెండు పన్నెండు వేల కోసం అర్హులైన రైతుల దరఖాస్తుల కోసం అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోవాలని వ్యవసాయ శాఖ తెలిపింది. జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కొత్తగా వచ్చిన పట్టాదారు పాసు పుస్తకాలు గల రైతులకి దరఖాస్తులు చేసుకోవచ్చని పేర్కొంది. దరఖాస్తులకు కోసం పట్టాదారు పాసు పుస్తకం లేదా డిజిటల్ సంతకమైన xerox copy, Aadhaar card xerox, bank saving ఖాతా జిరాక్స్ పూర్తిగా నింపబడి దరఖాస్తుల ఫారం సదరు పత్రాలను కస్టమరు అధికారి అయిన వ్యవసాయ విస్తరణ అధికారికి సమర్పించాలని సూచించింది. గతంలో పెట్టుబడి సాయం వచ్చిన రైతులకు బ్యాంక్ అకౌంట్లో నంబర్లు మార్పులు ఉంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు మార్పులు కావాల్సిన రైతులకు దరఖాస్తుల ఫారం నింపి సమర్పించాలని తెలిపింది. అలాగే జనవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నాటికి భూభారతి ధరణి పోర్టల్ ఉన్న పట్టాదారులు డేటా రైతు భరోసా పథకం అర్హులైన రైతులకు సాయం అందించేందుకు భూమి పరిపా పరిపాలన ప్రధాన కమిషన్ సిసిఎల్ఏ నుండి పొందబడింది. డిజిటల్ సంతకం అయిన రైతులకు ఈ పథకానికి అర్హులని వ్యవసాయ శాఖ తెలిపింది. గతంలో రైతు బంధు పొంది రైతులకు మళ్లీ దరఖాస్తులు చేయవలసిన అవసరం లేదని స్పష్టత ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.